ఓం సాయిరామ్. sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని కనిపిస్తుందండి. దానిపైన మీరు ప్రెస్ చేయడం వల్ల మన సందేశం చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక Baba గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. దురదృష్టం అదృష్టంగా మారడానికి ఈ ఒక్క క్షణం చాలు బిడ్డా. నీ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. నీ జీవితంలో నీవు అనుభవించిన కష్టాలు, మోసాలు, కన్నీళ్లు అన్నీ నీ గత కర్మ ఫలితం. ఇప్పుడు ఆ సమయం ముగిసిపోయింది. ఇక ముందు నీవు దేనికి, ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ జీవితంలో ఈ కొత్త అధ్యాయాన్ని నమ్మకంతో స్వీకరించు. నీ మాటలలో నా శక్తి ఉంటుంది. నీవు ఏ పని తలపెట్టినా దానిలో విజయం వరిస్తుంది. నీ విజయం అన్నింటా ఖాయమవుతుంది. నీ Baba ను నేను ఉండగా దేనికి చింతించాల్సిన అవసరం లేనే లేదు. దురదృష్టం అదృష్టంగా మారడానికి ఒక్క క్షణం చాలు. ఆ క్షణం ఇప్పుడు నీ ముందు వచ్చి నిలిచింది. నీ కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. నలుగురు ఏమనుకుంటారు అని ఆలోచించకు. వారి గురించి ఆలోచిస్తే మరింత కిందకు దిగజారిపోతావు. బయట వారెవరూ ఎవరికీ ఊరికనే చేయూతనివ్వరు. నీ వద్ద ధనం ఉన్నంత వరకే ఆ నలుగురు నీతో ఉంటారు. ఒక్కసారి నీ వద్ద వారు అనుకున్నంత ధనం లేదు అని తెలిసిన తర్వాత వారి అసలు రంగు బయటపడుతుంది. నీవు నీ కోసం కన్నా ఎదుటి వారి కోసమే పనిచేశావు, వారి కోసమే పరిగెత్తావు, వారి కోసమే ఎక్కువగా ఆలోచించావు, వారి కోసమే నీ జీవితంలో సగభాగాన్ని కేటాయించావు. ఎవరి కోసమైతే నీ జీవితాన్ని త్యాగం చేశావో, ఎవరి కోసమైతే ఇంతగా అలసిపోయావో వారు నీకు కనుచూపు మేర ఇప్పుడు కనిపించడం లేదు. నీవు నీ కోసం కాకుండా ఇతరుల కోసం కష్టపడి సంపాదించావు. కానీ ఈరోజు నీకు కష్టం వచ్చిందని నీతో ఎవరూ రాలేదు. ఎందుకని? అలా ఎందుకు రాలేదు నీకు తెలుసా? నీ మంచితనమే వాళ్ళకి సౌకర్యవంతంగా మారింది. నీ బాధ వారికి ఈరోజు భారంగా మారింది. ఒకప్పుడు నీ వద్ద డబ్బులు ఉన్నప్పుడు నీ చుట్టూ వాలిన వాళ్ళు ఈరోజు మాయమయ్యారు. నీవు ఆనందంలో ఉన్నప్పుడు కనపడిన వారు ఈరోజు నీవు కన్నీళ్లతో ఉన్నప్పుడు కనబడడం లేదు. గతంలో కూడా ఎన్నో మార్లు ఈ విషయం గురించి హెచ్చరిస్తూనే వచ్చాను. కానీ నీవు నా మాటను లెక్క పెట్టలేదు. ఇప్పుడు కూడా నేను నీకు మార్గం చూపడానికే వచ్చాను.
డబ్బు మాత్రమే శాశ్వతం అని బ్రతికే ఈ మనుషుల మధ్య నుండి పూర్తిగా బయటకు వచ్చేయి. డబ్బే శాశ్వతం అనుకునే వారి మనసులో డబ్బుకు తప్ప మంచి మనసున్న నీలాంటి వారికి స్థానం ఉండదు. నీవు కోల్పోయింది మనుషులను కాదు. నీ జీవిత ప్రయాణంలో అవసరానికి, నీకొచ్చిన కష్టానికి ఉపయోగపడని నీడలను మాత్రమే నీవు కోల్పోయావు. వారు పోవడం నీ అపజయం కానే కాదు. వారు పోవడం వల్ల నీ మార్గం మరింతగా శుభ్రపడటమే అవుతుంది. నీకున్న బాధలు నీ శత్రువులు కాదు. ఆ బాధలే నీకు మిత్రులుగా సహాయపడుతున్నాయి. ఎవరు ఎలాంటి వారు, ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుందో నీకు తెలియజేస్తున్నాయి. ఇక ముందైనా జాగ్రత్త పడమని హెచ్చరిస్తున్నాయి. నీవు అనుకోవచ్చు, నా వయసుకు మించిన కష్టాలు నేను అనుభవిస్తున్నాను, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అని బాధపడుతున్నావు. కానీ బిడ్డ, కష్టాలనేది వయసును చూసి రావు. కష్టాలు అనేది బలహీన మనసు కలవారిని వెతుక్కుంటూ వస్తాయి. నీవు ఎన్ని నిద్రలేని రాత్రులను గడిపావో నాకు తెలుసు. నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టు నా మనసును తాకాయి. నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది, ఇక ఈ జీవితం వద్దు అని అనుకుంటున్నావు. కానీ బిడ్డ, నీ జీవితం ఇక్కడితో ముగిసిపోలేదు. ఇది కేవలం నీ జీవితంలో ఒక మలుపు మాత్రమే. నీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నవారు, నీ మౌనాన్ని బలహీనతగా భావించిన వారు, నీ సహనాన్ని మూర్ఖత్వంగా అనుకున్నవారు, నిన్ను బాధపెట్టినవారు, నీ మనసుతో ఆటలాడినవారు, నిన్ను చూసి నవ్వినవారు, నీ ఓటమిని వారి విజయంగా భావించిన వారు, వారందరూ ఒకరోజు నీ ముందు తప్పకుండా తల వంచుకుంటారు. నీ జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, నీకు నువ్వుగా నిలబడ్డావు. నీకు నువ్వుగా కష్టపడుతూ ముందుకు సాగావు. నీవు భావిస్తున్నట్లుగా నీవు బలహీనుడువు కాదు. అలసిపోయిన ధైర్యం నీది. అలసిపోవడం తప్పు కాదు, కానీ అక్కడే ఆగిపోవాలి అనుకోవడం అసలైన తప్పు. నీ మంచి మనసు నీకు శాపం కాదు. నీ మంచి మనసుకు అర్హులైన వారు రాలేదు అంతే. నీకు తెలియని ఒక గొప్ప శక్తి నీలో దాగి ఉంది. ఆ శక్తి నీ మంచి మనసుతో ఇంతకాలంగా కప్పబడిపోయింది. ఇప్పుడు ఎదుటివారి నిజస్వరూపాలతో నీ మనసులోని మాయా అనే పొరలు తొలగిపోయాయి. ఇప్పుడు నీలో దాగి ఉన్న ఆ శక్తే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అది మళ్ళీ నిన్ను జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. నీ జీవితాన్ని మరింతగా ప్రకాశవంతంగా చేస్తుంది. నీవు అనుకున్నట్లుగా నీ జీవితం ముగింపు దశలో లేదు. నీ జీవితంలో రెండో అధ్యాయం ప్రారంభమయ్యింది. ఇప్పటి వరకు వచ్చిన బాధలు, నీవు పడ్డ అవమానాలు అన్నీ నిన్ను లోహంతో చేసిన గట్టి గోడలు మాత్రమే. ఇక ముందు నిన్ను ఎవరూ సులభంగా మోసం చెయ్యలేరు. నీ మనసును విరగ్గొట్టలేరు. జీవితంలో వచ్చే అపజయాలన్నీ ఓటమి కాదు, జీవితం నేర్పించే గొప్ప సంకేతాలు.
ఒక తలుపు మూసుకుంది కదా అని దానితోనే ముగింపుగా భావించవద్దు. కొత్తగా మారాల్సిన సమయం వచ్చిందని భావించు. అర్హత లేని వారి కోసం ఇప్పటికీ ఎంతో కన్నీటిని వృధా చేసుకున్నావు. ఒంటరిగా నడిచిన రోజులు, నీ మనసులో చెప్పుకోలేని బాధ, నిశ్శబ్దంగా ఎన్నో రోజులను భరించావు. అన్నింటినీ నేను చూశాను. నీవు నన్ను మరిచిన రోజులలో కూడా నేను నిన్ను గుర్తు పెట్టుకుని నీ వెంటే ఉన్నాను. ఇప్పుడు నీ ప్రయాణం నాతో తిరిగి మళ్ళీ మొదలయ్యింది. నీ కన్నీళ్లు నీ శత్రువు కాదు, నీకు అవి ఒక మార్గసూచిక. నీవు ఒంటరివి కాదు, నీ వెంటే నేనున్నాను. ముందు ఆ కన్నీరును తుడుచుకో, భయాలను వదిలిపెట్టు, అపజయాలను విజయాలుగా మార్చుకో. నిన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారి గురించి అనుక్షణం ఆలోచిస్తూ నీ విలువైన జీవితాన్ని వృధా చేసుకోకు. వారి ఆలోచనలను పూర్తిగా ఎప్పుడైతే వదిలిపెడతావో అప్పుడు నీ జీవితంలో అలుముకున్న చీకట్లు పూర్తిగా తొలగిపోయి వెలుగు రేఖలకు మరింత దగ్గరవుతావు. ఎప్పుడైతే నీవు నీ బలహీనతలపైన కాకుండా నీ బలం మీద దృష్టి పెడతావో అప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పటికైనా నీ బలహీనతలపైన కాకుండా నీ బలాన్ని నమ్ముకో. నీకు నేను చెయ్యి అందిస్తాను. నీ ముందున్న చీకటిని ఛేదించే వెలుగురేఖను నేనవుతాను. నీ మనసులోని భరించలేని బాధను తేలిక చేస్తాను. ఏదో ఒక రూపంలో నీకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తాను. మార్గాన్ని అయితే చూపిస్తాను, కానీ అడుగులు మాత్రం నీవే వెయ్యాలి. ఈసారి నువ్వు వేసే అడుగులు కేవలం నీ కోసమే, నీ భవిష్యత్ కోసమే అవ్వాలి. నీ భవిష్యత్తుకు పునాది కావాలి. నీ విలువను వెయ్యి రెట్లు పెంచేదిగా ఉండాలి. నేను నీకు బాసటగా నిలుస్తాను. ముందుకు నడువు. నీ ప్రతి అడుగులోనూ, నీ ప్రతి నిశ్శబ్దంలోనూ, నీ ప్రతి శ్వాసలోనూ నీ రక్షకుడిగా ఉండి నీకు వెలుగును చూపుతాను. నీ బంగారు భవిష్యత్ కోసం గడిచిన గతాన్ని వదిలిపెట్టి ఆనందంతో కూడిన అదృష్టాలను వరించే దారిలో నీ పయనాన్ని ముందుకు సాగించు. నీవు నన్ను వదిలేసినా నేను నీతో ఎప్పుడూ ఉన్నాను. నీవు నాతో ఉన్నప్పుడు నీ జీవిత ప్రయాణంలో ఎటువంటి లోపం లేకుండా ముందుకు సాగింది. ఏ రోజైతే నా చేతిని కొద్ది కొద్దిగా సడలిస్తూ వచ్చావో నీకు మార్గదర్శకం కరువయ్యింది. ఇప్పటికైనా నా మాటలను ఆలకించు. నా పైన నమ్మకంతో శ్రద్ధ, సబూరి నీ మనసు నిండా నింపుకొని నా చేతిని పట్టుకొని అడుగులు ముందుకు వెయ్యి. దారి చూపడం నా వంతు, అడుగులు వేయడం నీ వంతు. నేను చెప్పాను కదా బిడ్డా, నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైందని. దురదృష్టం అదృష్టంగా మారడానికి ఈ ఒక్క క్షణం చాలు. ఈ క్షణాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది.
విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి sai సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.